ములుగు జిల్లా ఎస్ఎస్ తాడ్వాయి మండలంలోని శ్రీ మేడారం సమ్మక్క-సారాలమ్మ జాతర ప్రధాన పూజారి సిద్ధబోయిన జగ్గారావు గారిచే 2026 మెట్రో ఉదయం క్యాలెండర్ ఆవిష్కరణ చేసిన డిప్యూటీ చైర్మన్ ఓదెల సత్యనారాయణ.
ప్రస్తుతం మనం ములుగు జిల్లా ఎస్ఎస్ తాడ్వాయి మండలం మేడారం శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర ప్రాంగణంలో ఉన్నాం. మరి సమ్మక్క సారలమ్మలు గిరిజనుల ఆరాధ్య దైవాలుగా చెప్పుకోవచ్చు. మరి ఎంతో పోరాట పటిమ వీరవనితలుగా వారి చరిత్ర మనం చెప్పుకోవచ్చు. మరి అలాంటి చరిత్ర గల వీరవనితల జాతర మహాఘట్టం మరికొద్ది రోజులు అంటే 10 రోజులు, జనవరి 28 తారీఖు అంటే ఇంకా 10 రోజుల వ్యవధి మాత్రమే ఉన్నది. ఇప్పటికే ఈ జాతరను ఒక హైటెక్ జాతరగా చేయడానికి ప్రభుత్వం కృత నిశ్చయంతో ఉంది. స్థానిక ఎమ్మెల్యే, రాష్ట్ర మంత్రి దనసరి సీతక్క ఆధ్వర్యంలో మరి ముఖ్యమంత్రి, తెలంగాణ ప్రభుత్వం, మంత్రులు అందరూ కూడా మరి మేడారం జాతరపై అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి సారించి మరి 200 కోట్ల రూపాయల నిధులను వెచ్చించి ఇక్కడ మనం విజువల్స్లో చూస్తున్నాము. చాలా అద్భుతంగా అన్ని రకాలుగా జాతరను అభివృద్ధి పదంలో కొత్త హంగులు తీసుకురావడం మనం చూస్తున్నాం. విజువల్స్లో గతంలో మారడం జరిగింది. మరి ఈ జాతరతోని రాబోయే తరాలకు కూడా, భావితరాలకు కూడా మరి జాతర ఆదర్శంగా నిలబోతుందని చెప్పుకోవచ్చు మనం. ఇప్పటికే ప్రభుత్వం ద్వారా రోడ్లు కావచ్చు, లైటింగు, విద్యుత్తు, ఆ తర్వాత అమ్మవారి గద్దెల చుట్టూ అభివృద్ధి పనులు కావచ్చు, అన్నీ కూడా చకచక జరుగుతూ మంత్రులు, ఎమ్మెల్యే మన ఎమ్మెల్యేలు అందరూ కూడా ఈ జాతర అభివృద్ధిలో నిమగ్నమై ఉన్నారు. మరి స్థానిక కలెక్టర్ గారు కూడా మరి ఈ అభివృద్ధిలో భాగస్వామ్యం అవుతూ అధికారులకు, కాంట్రాక్టర్లకు ఎప్పటికప్పుడు సూచనలు చేస్తూ పనులు వేగంగా జరిగే విధంగా చూశారు. అలాగే జంపన్న వాగులో కూడా మరి భక్తులు స్నానం ఆచరించే విధంగా అక్కడ కూడా ఏర్పాట్లు చాలా చకచకా జరుగుతున్నాయి. ఇక ఇప్పుడు చూస్తున్న మన విజువల్స్ చూస్తుంటే భక్తులు ముందస్తు మొక్కులు జాతర కంటే ముందే గత నెల రోజుల నుండే ఇక్కడ భక్తులు విచ్చేస్తున్నారు. ఆ అమ్మవారికి మొక్కులు చెల్లించుకోవడం జరుగుతుంది. అలాగే మేడారం చరిత్రలో మరియు తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ చరిత్రలో ఒక కీలక ఘట్టం అయితే నేడు చోటు చేసుకోబోతోంది. ఎందుకంటే ఎప్పుడు కూడా అంటే ముఖ్యమంత్రి స్థాయి మంత్రులు, ఎమ్మెల్యేలు, అధికారులు పలు స్థానిక ఎమ్మెల్యే, రాష్ట్ర మంత్రి సీతక్క ఈ యొక్క ఈ జాతరను అంటే అభివృద్ధి చేయడంలో కీలక పాత్ర పోషించారు. మరి ఇప్పటికే జాతర లోగోను ఆవిష్కరించడం జరిగింది. హైటెక్ హంగులు అంటే మేడారం అంటే ఒక హైటెక్ హంగులతోని జాతర అయితే నిర్వహించబడుతుందని చెప్పవచ్చు. ఏదేమైనప్పటికీ భక్తులకు మెట్రో ఉదయం తరపున చిన్న విజ్ఞప్తి పొందండి. కెమెరామెన్ శ్రావణ్తో మెట్రో ఉదయం చీఫ్ సత్యనారాయణ.